హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్యాన్ మీద chepala vepudu ఎలా చేసుకోవాలో చూద్దాం. తక్కువ ఆయిల్తో ఇలా టేస్టీగా చేపల వేపుడిని ప్రిపేర్ చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే ఈ చేపల వేపుడిని చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం హెల్తీగా ఇలా చేపల వేపుడిని చేసి పెట్టారంటే ఎవరైనా ఒక్క పీస్ కూడా వదలకుండా తినేస్తారండి. చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం హాఫ్ కిలో చేప ముక్కలు తీసుకున్నాను. వీటిని బాగా కడిగి ఒక బౌల్లో వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon masala powder, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని వీటన్నింటినీ ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. దోశ ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్కని ఇలా వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని పీసెస్ అన్నింటినీ ఈ విధంగా వేసుకోవాలి. మరి ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు వాటిని కలపకుండా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న వెంటనే చేప ముక్కల్ని కలిపామంటే అవి చెదిరిపోతాయండి. వీటిని నిదానంగా 2 నిమిషాల తర్వాత మరో పక్కకి తిప్పుకొని అటుపక్క కూడా దోరగా కాలనివ్వాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా నిదానంగా తిప్పుకోవాలండి.
ముక్కలు అనేవి ఇలా సన్నగా ఉంటే కనుక మనకి ఫ్రై అనేది చక్కగా బాగుంటుంది, క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది. మరోవైపుకి తిప్పుకున్న తర్వాత వీటి మీద మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఆవిరికి ఈ ముక్కలన్నీ చక్కగా మగ్గుతాయండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత వీటిని మరొకసారి అటు ఇటు తిప్పుకుంటూ ముక్క అనేది పూర్తిగా కుక్ అయిందో లేదో చెక్ చేసుకుంటూ ఒక్కటి ఇలా తిప్పుకోవాలండి. క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. కాబట్టి మరోవైపుకి తిప్పుకుంటున్నాను నేను. ఇలా మరోవైపుకి తిప్పుకొని మరో 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒక నిమిషం పాటు ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఎప్పుడూ లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. చేప ముక్కలు ఒకవేళ కరకరలాడుతూ అనిపించలేదంటే మరో 2 నిమిషాలు కుక్ చేసుకోవచ్చండి. మనకి ప్యాన్ మీద వేసుకోవడం వల్ల చక్కగా ముక్కలు అనేవి చెదిరిపోకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇవి రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీ అండ్ హెల్దీ chepala vepudu రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఈ chepala vepudu ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. రొటీన్గా చేసే chepala vepudu కంటే ఇలా కనుక చేశారంటే chepala vepudu చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఒక్క పీస్ కూడా వదలకుండా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ చేపల వేపుడుని 2 డేస్ స్టోర్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే ఈ chepala vepudu వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.